ఫ్రెండ్స్, నా పేరు షేక్ వలీ. ఈరోజు పని లేకపోవడం వల్ల మేము పనికి ఇక్కడికి వచ్చినాము. అయితే ఇప్పుడు ఇది మనము చేపలు పట్టేందుకు వచ్చినాయి. ఈ లొకేషన్ ఇవరకు వచ్చినాం, కాకపోతే ఇది అక్కడ పైకి పైగా ఊకున్నాం. ఇప్పుడేమో ఈసారి ఇక్కడ. సో ఫ్రెండ్స్, ఇలా చేప ఎలా పడతాం అంటే ఇక చూపెడతా మీకు. చేప పట్టినప్పుడు మళ్ళీ ఒక వీడియో తీసి ఆ ఎడిటింగ్ చేసి మీకు ఖచ్చితంగా వేస్తా. చేపను పిలుస్తందుకు ఇట్లా చేస్తాం. దీనికి ఏమో సత్తిపిండి అంటారు. సో ఈయన ఇంతియాజు, ఈయన పేరు వాళ్ళ అన్నయ్య.
అరే, ఇది ఫస్ట్.
బాలామృతం.
ये బులానా.
దీన్ని బులానా అంటారు. బులానా అంటే మచ్చి బులానా ఆనా.
దాని పేరే బులానా.
దాని పేరు బులానా. బులానా మచ్చి.
మక్క ఇది.
మక్క ఇది తెలుసా?
ఇది తౌడు.
ఇది తౌడు.
కొండ.
కొండ.
ఇవన్నిటిని కలిపి
ఇవన్నీ కలపాలి.
ఇవన్నీ కలిపి ఇట్లా
కలిపినాక చేపకు పిలవాలి.
ఓకే.
అప్పుడు మిక్స్ చేసినాక వేయాలి.
దీన్ని సింగ్ చడి అంటారు.
అవునా? సింగ్ చడి అంటారా?
దీన్ని సింగ్. దీన్ని కూడా ఎట్లా చేయాలో నేను చూపిస్తా.
చూపెట్టండి సార్ ఖచ్చితంగా, ఎందుకంటే మా ఛానల్ పాపులర్ కావాలి, మనకు సబ్స్క్రైబర్లు బాగా పెరగాలి, అందరు చూడాలి, అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి.
దీన్ని ఫీడర్ అంటారు.
దీన్ని ఫీడర్ అంటారా?
This is feeder.
Oh nice, super ఉంది.
ఇది నేను హ్యాండ్ మేడ్ చేస్తున్నాను. దీన్ని పాపప్ అంటారు. ఇది చేప తింటది.
పాప
తినేది కాదని ఇడిచి పెడితే ఇది గుచ్చుకుంటది.
అబ్బా, హైలైట్ ఉందిగా.
దీన్ని పాపప్ అంటారు.
టెక్నిక్. పాపప్ అంటారా?
దీన్ని కూడా ఎట్లా వేయాలి చూపిస్తా ఫ్రెండ్స్.
చూపించండి. ఇది ఊరికే ఎత్తరా లేకపోతే ఉత్తగా?
చూపిస్తా, స్టాప్ చేయి.
అన్నీ ఇలా వేసుకొని ఇలా కలుపుకోవాలి, ముద్ద ముద్ద చేయాలి. ఒకసారి చూపెట్టండి.
కొన్ని వాటర్ కలిపి.
కొన్ని వాటర్ కలిపి ముద్ద ముద్ద పొడి ఉన్నదానికి ఇప్పుడు చూసారుగా.
లైట్.
ఆ తర్వాత ఇట్లా ముద్ద ముద్దలు చేసినాక ఇలా
ఈ రకంగా పడతాం ఫ్రెండ్స్. మేక నాకు పోతా, ఇసుకో పోతా కభాయ్ అవి.
దోయ్ బతా.
బులానా ఖానా.
బులానా మచ్చికి బులానా.
ఇక చూడండి ఫ్రెండ్స్.
వాళ్ళు చూస్తారు, నువ్వు చెప్పు ఫ్రెండ్స్.
దీన్ని ఇట్లా చేసుకొని పాపప్లని.
నువ్వే క్రాక్ దగ్గర పాపప్లోనే దీనికి పెట్టాలా?
పాపప్కి
నా
మీద ఉండాలి.
దాన్ని గుచ్చుకుంటుందా? పెద్ద చేప తింటుంది కతే ఒకటేసారి.
ఇది ఇక్కడ ఇట్లా పెట్టేసి, ఇది ఎట్లా వాటర్లో పోయినాక అది వచ్చేస్తుంది దాంట్లో. ఇదిగోండి ఫ్రెండ్స్.
సూపర్ ఉంది ఫ్రెండ్. కొద్ది కాకపోతే అది గుచ్చుకో, ఇంకో కొద్ది గుచ్చారా?
అంతే, అది వెళ్ళిపోవాలి.
అంతేనా? వెళ్ళిపోవాలి.
ఇక మూత దీన్ని ఇట్లా పట్టాలి. పట్టేసినాక